దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? మరొక రోజులో దేవుని కృపను బట్టి, దేవుని యొక్క మంచితనమును బట్టి మనం సజీవుల లెక్కలో ఉండి, ఆరోగ్యం కలిగి ఉండి, మరొక రోజులో దేవుని మాటలు మనము వినగలుగుతున్నాం. మార్కు సువార్త 10వ అధ్యాయంలో మరి తీమయి కుమారుడగు బర్తిమయి అతనికి జరిగిన కార్యమును గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. 51వ వచనములో యేసు, "నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా, ఆ గుడ్డివాడు, "బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, "నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. అద్భుతమైన దేవుని సంగతులు మనము ధ్యానిస్తూ ఉన్నాం. దయనీయమైన పరిస్థితి, అతను చాలా దయనీయమైన పరిస్థితి. అతను ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడంటే 47వ వచనంలో చూస్తే, ఈయన నజరేయుడని యేసు అని వాడు విని, "దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుడని అనేకులు వానిని గద్దించిరి గాని, "దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని" మరి ఎక్కువగా కేకలు వేశాడు. దేవుని పాద సన్నిధికి వెళ్ళే వారికి ఆటంకపరిచేవారు ఉంటారు. దేవుని దగ్గరకు వెళ్ళే వారికి ఆటంకపరిచేవారు కూడా ఉంటారు. ఇక్కడ అదే జరుగుతూ ఉన్నది. తన అవసరత చాలా భయంకరమైనది. ఎంతో గొప్ప అవసరతను కలిగి ఉన్నాడు. ఎంతో వేదనలో ఉన్నాడు. దాన్ని పరిష్కరించగలిగిన వారు ఒకే ఒక్కరు, సత్యవంతుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఒక్కరికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆ సంగతి అర్థం చేసుకుని అతను మరి కేకలు వేస్తూ ఉన్నాడు. ఆటంకపరిచేవారు అయితే ఊరకుండు, అరవమాకు, అంత పెద్దగా అరుస్తావు, అరవమాకు అంటున్నారు. అయితే అతడు మరి ఎక్కువగా, మరి ఎక్కువగా ఉధృతం చేస్తూ ఉన్నారు. ఆటంకపరుస్తూ ఉన్నారా? దేవుని సన్నిధికి అభ్యంతరపరుస్తున్నారా? మరి అభ్యంతరపరుస్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు? నీరసిల్లిపోతున్నావా? లేకపోతే నీరుగారిపోతా ఉన్నావా? ఆయనకి ఏముందిలే అని చెప్పి నిరుత్సాహంతో ఉన్నావా? అయితే నీలో ఉన్న తీవ్రత మరీ ఎక్కువగా గనక అయినట్లయితే నీ సమస్యకు పరిష్కరించగలిగిన దేవుడు నీ ఆసక్తిని చూస్తాడు, నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. ఆయన నిలిచి, నిన్ను పిలిచి, నీకున్న ప్రతి బంధకాలను విడిపించి, నీ పట్ల గొప్ప కార్యం చేసి ఆయన నామాన్ని ఘనపరుచుకుంటాడు. మరి నీ అవసరత ఏంటో? నీరసిల్లిపోయి ఉన్నావా? అది కాదు, కానీ మరి ఎక్కువగా ఆయన మీద ఆధారపడే తత్వాన్ని కలిగి ఉండమని దేవుని మాటల ద్వారా నిన్ను ప్రోత్సహిస్తున్నాను. దేవుని మాటలు మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడు నడిపించును గాక. ఆమేన్. God bless you.